హాయ్ అండి, నేను మీ పావని. ఈరోజు కొంచెం పాత బంగారం ఉంటే మార్చేసి కొత్త ఐటెం తీసుకుందామని చెప్పి గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామండి. ఇంతకీ విజయవాడలో ఏ గోల్డ్ షాప్ అయితే బాగుంటుంది అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే మేము కొత్తగా వచ్చాం కాబట్టి మాకు ఐడియా లేదు. మాకు తెలిసిన వాళ్ళని కనుక్కుంటే ఈ షాప్ అని చెప్పి సజెస్ట్ చేశారు. సో ఈ షాప్కి అయితే మేము వెళ్ళామండి. అయితే ఐటెం మార్చాలనుకున్నప్పుడు మాత్రం డైరెక్ట్గా ఏ షాప్లో అయినా ఐటెం కాస్ట్ మనకు వేయరు. ఐటెంను కరిగించి అందులో రామి ఎంత ఉంది అనేది చూసి మరీ మనకు ప్రతి ఐటెం ప్యూరిటీ చెక్ చేసి దాన్ని కరిగించి దానికి ఉన్న వాల్యూని చూసి, అలాగే అందులో స్టోన్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా పక్కన పడేసి దాన్ని బట్టి మనకు వాల్యూ వేసి ఇస్తారు. దాన్ని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కొత్త ఐటెం ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మేమైతే బ్రేస్లెట్స్ చూద్దామని, అలాగే డైలీ వేర్ బ్యాంగిల్స్ చూద్దామని చెప్పి వచ్చామండి. డైలీ వేర్ బ్యాంగిల్స్ విషయానికి వచ్చేసరికి మనకు కింద గ్యాప్ ఉంటుంది కదండి, అలా గ్యాప్ ఉండటం వల్ల వంగిపోతాయి. దానికి ప్లాస్టిక్ గాజు మధ్యలో పెట్టుకోవాలి అని చెప్తున్నారు. అలాగే బ్రేస్లెట్స్ అయితే మేము చూసాము. మేమైతే ఒక 5 బ్రాస్లెట్ సెలెక్ట్ చేసుకున్నాము. అందులో ఒకటి తీసుకున్నామండి. రెండింటిలో ఏ బ్రేస్లెట్ నచ్చింది, ఒకటి మధ్యలో ముత్యం వచ్చింది, ఇంకొకటి గోల్డ్ వెయిట్ ఎక్కువ ఉంది. సో మన ఇష్టం అనమాట. చేతికి పెట్టమంటే ఒకసారి పెడుతున్నారు. దీనికి పూసలా ఉన్నాయి, మధ్యలో ముత్యం ఉండడం ఇదే గ్రాండ్గా అనిపిస్తుంది. కానీ సెకండ్ టైం పెట్టారు కదండి, దాని వెయిట్ ఎక్కువగా ఉంది. మనకి సేవింగ్ పర్పస్ ఆలోచిస్తే సెకండ్ వన్ ట్రెండీగా అందంగా కనిపించాలి అంటే ఫస్ట్ వన్ చూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నవి రోజ్ గోల్డ్ బ్రేస్లెట్స్ అండి. గోల్డ్ కంటే ఈ రోజ్ గోల్డ్ తక్కువ ఉంటుంది, కానీ ఈ స్టోన్స్ అన్ని డైమండ్స్. ఈ బ్రేస్లెట్ విషయానికి వచ్చేసరికి గోల్డ్ కాస్ట్ తక్కువ ఉంది, డైమండ్స్ కాస్ట్ ఎక్కువ ఉంది. డైమండ్స్ కోసమే బ్రేస్లెట్ని తీసుకోవాలి. చాలా అందంగా ఉందండి. చేతిలో లక్షలు ఉంటే పర్వాలేదు కానండి, లేదు మనకి ఒక పెద్ద ఐటెం ఒకేసారి తీసుకోవాలి అన్నంత డబ్బులున్నా పర్వాలేదు, కానీ నార్మల్గా అయితే స్కీమ్ అయితే చాలా బెటర్ అండి. ఎందుకు అంటే మనం ఎంత ఉన్నా కానీ ఒకేసారి గోల్డ్ కొనాలంటే కొనలేము, ఎప్పటికప్పుడు ఖర్చులు అయిపోతుంటాయి. ఇక్కడ ఈ అబ్బాయి గోల్డ్ స్కీమ్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. తెలీదు అన్న వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూడండి. గోల్డ్ షాప్కి వెళ్లే ముందు ఒక మంచి అవగాహన వస్తుంది గోల్డ్ పైన.
మన ప్లాన్ అనేది వచ్చేసేపాటికి ఖజానా గోల్డెన్ ఫ్లెక్సీ అనమాట. ప్లాన్ అనేది ఫ్లెక్సీ ప్లాన్. 1000 రూపాయలు ఇచ్చినా మనం మంత్లీ ఎంతైనా పే చేసుకోవచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్గా నెక్స్ట్ ఇయర్ మీరు మేడం కానీ లేదంటే సార్ కానీ ఏదైనా రింగు కొనాలనుకుంటున్నారు అనుకోండి, ఎగ్జాంపుల్గా ఓ 3000 అనేది మనం స్టార్ట్ చేసామనుకోండి, 3000 అనేది మనం స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇవాళ ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం మనం గోల్డ్ అనేది బ్లాక్ చేస్తాము.
కొంచెం గట్టిగా చెప్పండి.
3000 స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇవాళ ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం గ్రామ్ ప్రైస్ అది
ఇది 10 గ్రాముల రేటా? గ్రామ్ ప్రైస్. ఆహా.
424 మిల్లీగ్రామ్స్ అనేది గోల్డ్ అనేది బ్లాక్ అవుద్ది. అదేవిధంగా మనం ఏదైతే పేమెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నామో అమౌంట్ వైజ్ కూడాను బ్లాక్ చేస్తాం. నెక్స్ట్ మంత్ అనేది మనం పేమెంట్ చేస్తున్నప్పుడు ఒకవేళ గోల్డ్ రేట్ అనేది 6,920 రూపాయలు ఉందనుకో ఎగ్జాంపుల్,
అప్పుడు దాని కాస్ట్‌లోనే. హ్మ్.
433 మిల్లీగ్రామ్స్ అనేది గోల్డ్ అనేది బ్లాక్ అవుద్ది. అదేవిధంగా ఆ అమౌంట్ వైజ్ కూడాను బ్లాక్ అవుద్ది. ప్రతి నెల మనం చేసే పేమెంట్కి ఆ రోజున గోల్డ్ రేటును బట్టి అనేది గోల్డ్ అనేది బ్లాక్ చేస్తాను, అమౌంట్ వైజ్ బ్లాక్ చేస్తాను. ఇలా మన ప్లాన్ 11 మంత్స్. 11 మంత్స్ కంప్లీట్ అయినాటికి అమౌంట్ వైజ్ మనం చూసుకున్నామంటే 33,000 అవుద్ది మన అమౌంట్. గోల్డ్ వైజ్ చూసుకున్నాం అనుకోండి, యావరేజ్గా 11 మంత్స్కి 4.6 గ్రామ్స్ అనేది అవుద్ది. ఓకేనా మేడం? స్కీమ్ క్లోజింగ్ నాటికి అంటే నెక్స్ట్ ఇయర్ మీరు ఆర్నమెంట్ పర్చేజ్ చేయడానికి వస్తారు కదా, ఆ రోజు ఒకవేళ గోల్డ్ రేట్ అనేది 6,800 ఉందనుకుందాం ఎగ్జాంపుల్గా. గోల్డ్ రేట్ అనేది తక్కువ ఉంది కాబట్టి అమౌంట్ ద్వారా పర్చేజ్ చేసామంటే ఇక్కడ బ్లాక్ అయిన గ్రామ్స్ కంటే ఎక్కువ గ్రామ్స్ వస్తాయి.
హ్మ్.
అలాంటప్పుడు మన అమౌంట్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ గోల్డ్ రేట్ అనేది 7,800కి వెళ్ళిపోయింది అనుకో, ఆల్రెడీ మనకు బ్లాకింగ్ గ్రామ్స్ అనేవి ఉన్నాయి కదా, దీని ద్వారా తీసేసుకోవచ్చు. అమౌంట్ ద్వారా తీసేసుకున్నామంటే ఆ రోజున్న రేటుకి అనేది మనకు బ్లాక్ అయిన గ్రామ్స్ కంటే తక్కువ గ్రామ్స్ వస్తాయి.
హ్మ్.
అలాంటప్పుడు మనకు బ్లాక్ అయిన గ్రామ్స్ అనేది మనం తీసేసుకోవచ్చు. దీని ద్వారా మనకు బెనిఫిట్ అనేది ఏంటంటే 18% వరకు అనేది తరుగు మజూరి అనేది ఉండదు. అప్ టు 18 వరకు అనేది 18% వరకు అనేది తరుగు మజూరి అనేది ఉండదు. ఇంకొకటి ఏంటంటే గోల్డ్ ప్రైస్ అనేది ఎవ్రీ ఇయర్కి అనేది 10 to 12% అనేది హైక్ అవుతున్నారు. లాస్ట్ ఇయర్కి ఇయర్ కంపేర్ చేసుకున్నామంటే ఒక గ్రామ్ మీద అనేది 1500 రూపాయలు అనేది గోల్డ్ రేట్ అనేది పెరిగింది.
పెరుగుతుంది. అవును.
కాబట్టి ఫ్యూచర్లో గోల్డ్ రేట్ పెరిగినా కానీ మనకు ప్లస్. ఎలా అంటే మనకు ఆల్రెడీ బ్లాకింగ్ గ్రామ్స్ అనేవి ఉన్నాయి కదా, మన గ్రామ్స్ కూడా వాల్యూ పెరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ 4.6 గ్రామ్స్ ఫ్యూచర్లో గోల్డ్ రేట్ అనేది 7,800 పెరిగింది అనుకున్నప్పుడు మన గ్రామ్స్ వాల్యూ 35,880 రూపాయలు. మన అమౌంట్ కట్టింది 33,000 మేడం. ఇక్కడ గోల్డ్ రేట్ వేరియేషన్లో 2,880 రూపాయలు అనేది రేట్ వేరియేషన్లో కలిసి వస్తుంది. ప్లస్ దీనికి 18% వరకు అంటే 6,458 రూపాయలు అనేది బెనిఫిట్ వచ్చింది. 6,400 వేసుకున్నాం ప్లస్ 35,000 సుమారుగా వేసుకున్నా కానీ మన వాల్యూ అనేది 41,400. అంటే మన ప్లాన్ అనేది చేసేసుకోవడం వల్ల మనకి 8,400 అనేది తరుగు బెనిఫిట్ వస్తుంది. ఓవరాల్గా 8,400 అనేది. ఇంకా గోల్డ్ ప్రైస్ అనేది ఇంకా పెరిగింది అనుకోండి, ఇంకా ప్లస్ పాయింట్. గోల్డ్ రేట్ అనేది పెరిగితే బ్లాకింగ్ గ్రామ్స్ ద్వారానే మనం తీసేసుకోవచ్చు. ఇన్ కేస్ గోల్డ్ రేట్ తగ్గిందంటే కనుక మన అమౌంట్ ద్వారానే పర్చేజ్ చేసేసుకోవచ్చు అనమాట. మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది మనకు ఈఎంఐస్ లాగా పర్టికులర్గా డే టు టైం అనేది.
సో చూసారు కదండి, చాలా వరకు అయితే మీకు స్కీమ్ గురించి అర్థమై ఉంటుంది. తరుగులో చాలా పర్సంటేజ్ వరకు మనకు లెస్ చేస్తారండి. సో ఇది చాలా వరకు యూజ్ అవుతుంది. మేము సెకండ్ వన్ బ్రాస్లెట్ తీసుకున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేస్తూ తెలియని వాళ్ళకి షేర్ చేయండి.